ఏం సమాధానం చెప్తారు? ముఖ్యంగా మీరు సంరక్షణకు ముందు నిలబడ్డారు కదా, మిమ్మల్ని అడుగుతారు, సమాధానం ఉండాలి. లేకుంటే ఇదేమవుతుందంటే ఒక సెంటిమెంట్, ఏదో అది హిందువులది అంట ఆవు, కానీ కృష్ణుడు ఎక్కడ కూడా ఇది హిందువులది ఆవు అని ఎక్కడ చెప్పలేదు. ఆయన చదివి తర్వాత శ్రీమద్ భాగవతం అని ఉంది, మీరు వినే ఉంటారు. శ్రీమద్ భాగవతం పాండవుల మనవడు పరీక్షిత్ మహారాజు ఇంకా ఏడు రోజుల్లో మరణం ఉంటే ఆయన శ్రీమద్ భాగవతం విని కృష్ణుడిని చేరుకున్నాడు. ఆయన అందులో ఈ గో సంరక్షణ గురించి ఆయన రాజ్యంలో గోవులు ఎంత సురక్షితంగా ఉండేవి అనే దాని గురించి ఉంది ధర్మరాజు పరిపాలనలో. అక్కడ మన ఇస్కాన్ సంస్థాపకాచార్య అభయ చరణ అరవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద వారు దానికి వేదాలలో ఉన్నటువంటి సమాచారాన్ని, గోవుకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇవ్వాలి, గోవులు సంతోషంగా ఉంటే సమాజం సంతోషంగా ఉంటుంది, దానికి దీనికి ఏం సంబంధం అనే దానికి వివరణ చాలా ఇచ్చారు. ఏది సెంటిమెంట్తో కూడిన ఏదో భావుకత అంటారు, సెంటిమెంట్తో కూడింది కాదు, దానికి చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. భగవద్గీత అనేది ఒక సైన్స్, భాగవతం ఒక సైన్సు. ఆ సైన్స్లోనే ఈ గోవులకి సమాజానికి ఉన్న సంబంధం ఏంటి, గోవులు అంటే కృష్ణుడికి ఎందుకు అంత ఇష్టం అనేది వివరాలు ఉన్నాయి. ఇటువంటి వివరాలు మీలాంటి వాళ్ళు ఈ గో సంరక్షణకు నడుము కట్టి నడుము బిగించి ముందుకు వచ్చి మీరు చేస్తున్నారే, ఇటువంటి మీరు చదివితే సమాజంలో ఇంకా పది మందికి చెప్పగలుగుతారు. అంటే ఇది మీకు మిమ్మల్ని ప్రశ్న అడగడం అని కాదు, నేను మీరు ఎలాగూ ముందుకు వస్తు ముందుకు ముందుకు వచ్చి సమయం కేటాయించి మీ ధనం కేటాయించి ఇంత చేస్తున్నారు కదా, సమాజంలో ఇంకా ఈ గో సంరక్షణ గురించి ఇంకా బాగా అందరికి తెలియాలంటే భగవద్గీత భగవద్గీత అంటే మీరు అనొచ్చు మా ఇంట్లో ఉంది భగవద్గీత అని, వాటిల్లో వివరాలు లేవు. ముఖ్యంగా శ్రీమద్ భాగవతంలో ఉన్నంత వివరాలు ఇంకెక్కడా లేవు. పరీక్షిత్ మహారాజు అని చెప్పాను కదా, పాండవుల మనవడు రాజు, ఆయన రా రాజ్య పర్యటనకు వెళ్ళారు ఒకసారి. ఆయన పర్యటనలో ఉండగా ఒకతను చాలా నల్లటి వ్యక్తి, కలిపురుషుడు అంటారు, ఆవును సంహరించడానికి కత్తి తీశాడు, చంపడానికి. ఈ జరిగిన కథ జరిగింది, ఇది కథ కాదు, జరిగింది. శ్రీమద్ భాగవతం వ్యాసముని రచించింది. ఆయన సినిమా డైరెక్టర్ కాదు ఊహించుకొని రాయడానికి, వాస్తవం ఆయన రచించింది. పరీక్షిత్.